Hello everyone, welcome back to our channel. మనం ఏదో ఒక వస్తువుతో ఇలాంటి అట్ట బాక్సులన్నీ ఇంటికి తీసుకుని వస్తూ ఉంటాం కదా, సో వాటిని పడేయకుండా మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. సో నేనైతే రెండు బాక్సులు తీసుకున్నాను. సో ఫస్ట్ బాక్స్కి అయితే ఇలా సైడ్స్ అనేవి మనం రిమూవ్ చేసుకోవాలి. ఈ విధంగా మనకి మూడు వైపులా ఉన్నాయి కదా, సో వీటిని రిమూవ్ చేసేసుకోవాలి. ఇలా చేసుకుని దీన్ని అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ పెద్ద బాక్స్ ఉంది కదా, సో దీనికైతే నేను ఇలాంటి షీట్ ఒకటి ఉందన్నమాట, షాప్ కోసం తెస్తే మిగతాది మిగిలిపోయింది. సో నేను దీన్ని అయితే వేసుకుంటున్నాను. ఇలాంటివి లేదంటే మీరు మామూలు కలర్ పేపర్స్ ఉంటాయి కదా, అదైనా వేసుకోవచ్చు, లేదా న్యూస్ పేపర్ అయినా వేసుకోవచ్చు. సో నేనైతే ఈ పేపర్ని కరెక్ట్గా సరిపడా కట్ చేసి దీనికైతే పెట్టేసుకుంటున్నాను. ఇదైతే మనకు అంటించుకోవడానికి ఈజీగా ఉంటుంది. బ్యాక్ సైడ్ అనేది పేపర్ రిమూవ్ చేస్తే గమ్ము ఉంటుందన్నమాట. సో అందుకని నేను దీన్ని వేసుకుంటున్నాను. సో ఫైనల్గా ఇలా రెడీ అయింది. ఇప్పుడు ఈ లోపల బాక్స్కి అయితే నేను కలర్ పేపర్ వేసుకున్నాను. సో చుట్టూ కూడా మంచి నీట్గా కనిపించడానికి ఫోమింగ్ షీట్స్ తీసుకున్నాను. మనకి బుక్ స్టోర్లో ఉంటాయి, గ్లిట్టర్ పేపర్స్ అన్నా మనకి ఇస్తారు ఇవి. సో మీ దగ్గర ఇలాంటివి లేకపోతే ఏదైనా లేస్ కానీ లేదా వేస్ట్ క్లాత్స్ ఉంటాయి కదా, సో వాటినైనా కట్ చేసి చుట్టూ అంటించుకుంటే నీట్గా ఉంటుంది. సో నాలుగు వైపులా నేనైతే ఎల్లో కలర్ ఫోమింగ్ షీట్ని అంటించుకున్నాను. చూసారు కదా, ఫైనల్గా ఇలా అయితే ఉంది. సో లోపల బాక్స్కి ఆపోజిట్ కలర్ బ్లూ అయితే బాగుంటుందని సో బ్లూ అయితే నేను వేసుకున్నాను. ఇలా అన్ని వైపులా ఈ బ్లూ కలర్ అనేది నేను పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టడం వల్ల మనకి చాలా నీట్గా కనిపిస్తుంది. సో అంతేనండి. ఇప్పుడైతే దీన్ని లోపల గమ్ వేసి లోపల దీన్ని అంటే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనకి జరిగిపోకుండా స్టిఫ్గా ఉంటుందన్నమాట. సో అందుకని నేను గ్లూ అప్లై చేసేసి అంటించేసాను. సో మనకైతే ఇప్పుడు నా దగ్గర ఒక ఫ్లవర్ లాంటిది ఉందండి. సో అదైతే నేను ఇక్కడ పెట్టుకున్నాను. మీ దగ్గర పేపర్ ఫ్లవర్ అలాంటివి ఏమైనా ఉన్నా సరే పెట్టుకుంటే చూడ్డానికి నీట్గా ఉంటుందన్నమాట. ఒకవేళ గమ్తో అతకపోతే కనుక డబుల్ ప్లాస్టర్ ఉంటుంది కదా, దాంతో పెట్టినా ఉంటుంది. సో అంతేనండి, మనకి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఆర్గనైజ్ అనేది రెడీ అయిపోయింది. మనకి రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా చూసారా ఎంత మంచిగా మనకి రెడీ అయిపోయిందో. ఈ మధ్య మనకి ఎక్కువగా ఈ liquid dishpencer అనేది మనకు ఆన్లైన్లో ఎక్కువగా మనకు వైరల్ అవుతుంది. సో అంత కాస్ట్ పెట్టి ఎందుకు కొనాలని ఇంట్లోనే నేను ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. సో ఇలాంటి మన బాక్సెస్ ఉంటాయి కదండి, ఇదైతే ఖర్జూరం పళ్ళు ఉంటుంది కదా, డేట్స్ బాక్స్, అది ఇలాంటి బాక్సులు ఏదైనా తీసుకోవచ్చు. నెక్స్ట్ అయితే దీనికి సరిపడా లిక్విడ్ వేసుకోవడానికి బాక్స్ అనేది ఏదో ఒకటి బిర్యానీ అలాంటి బౌల్స్ వస్తూ ఉంటాయి కదండి. సో వాటిని అయితే నేను ఇలా మార్క్ చేసుకొని కట్ చేసి ఫిట్ చేసుకున్నాను. నెక్స్ట్ అయితే మనకి స్ప్రే బాటిల్ ఏదో ఒకటి ఉంటుంది కదా, సో దాన్ని అయితే కట్ చేసుకొని దీనికి సరిపడా మళ్ళీ మనం మార్క్ వేసుకొని కరెక్ట్గా కట్ చేసుకోవాలి ఫిట్ అయినట్టు. సో చూసారు కదా, ఇలా ఫిట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రీఫిల్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. ఒకేసారి కట్ చేసుకుంటే మనకి హెచ్చు తగ్గు వచ్చేస్తుంది, అందుకని చూసుకొని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి కరెక్ట్గా ఫిట్ అయిపోయిందనమాట. సో ఇందులో అయితే మనం ఇప్పుడు లిక్విడ్ వేసుకొని మనం యూజ్ చేసుకోవచ్చు. చూడండి ఇప్పుడు వెజెస్ క్లీన్ చేసి లిక్విడ్ వేసుకొని దీన్ని ఇప్పుడు ప్రెస్ చేస్తే కనుక మనకి లిక్విడ్ అనేది ఇందులో పడుతుంది. సో మనం హ్యాపీగా వెజిల్స్ అనేవి క్లీన్ చేసేసుకోవచ్చు. చూసారు కదండి, ఇందులో వాటర్ కలిపేసి ఉంచుకుంటే రోజు మనం చేంజ్ చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు మనం వెజిల్స్ అనేవి నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇది మనకు ఆన్లైన్లో ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ రూపీస్ వరకు ఉంది. సో మనం పైసా ఖర్చు లేకుండా ఇంట్లోనే చూసారు ఎంత ఈజీగా liquid dishpencer అనేది రెడీ చేసుకున్నాము. ఈ ఐడియా అయితే మీకు నచ్చితే కనుక డెఫినెట్గా ఒక కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే ఇలాంటి చిన్న చిన్న కుండలు ఉంటాయి కదండి, ఇవి మనం ఎక్కువగా గుమ్మం దగ్గర పెడుతూ ఉంటాం. సో అవి కొద్ది రోజులకి ఈ విధంగా కలర్ మారిపోయి పాడైపోతూ ఉంటాయి. సో వీటిని అయితే ఇప్పుడు మనం మంచి ఫ్లవర్ వైజ్గా రెడీ చేసుకోవచ్చండి. ఇలాంటి ఉలిన్ ఉంటుంది కదండి, ఇలాంటి ఉలిన్ లేకపోయినా పురుకోసు ఉంటుంది కదా, సో దాన్నైనా ఇలా గంపెట్టి చుట్టూ వేసుకుంటే కనుక చాలా నీట్గా ఉంటుంది. వేస్ట్గా పడేయకుండా దీన్ని ఇప్పుడు నేను చాలా అందంగా చేసి చూపిస్తాను చూడండి. ఇలా గ్లూ అప్లై చేసేసుకొని ఇప్పుడు ఈ ఉలినంతా దీని చుట్టూ వేసుకోవాలన్నమాట. మనం ఉట్టిదే పెడితే జారిపోతుందండి, అందుకని గమ్ వేసి పెట్టుకుంటే మనకు స్టిఫ్గా ఉంటుంది. ఇలా మొత్తం వేసుకోవాలి. చూడండి ఫైనల్గా ఇలా రెడీ అయింది. సో ఇప్పుడు ఫోమింగ్ షీట్స్ ఉన్నాయి కదండి, ఈ షీట్స్ కట్ చేసేసుకోవాలి. మీ దగ్గర లేకపోయినా ఏవైనా చున్నీలకు కానీ బ్లౌజెస్ కానీ చుట్టూ ఉంటుంది కదా, మనకి లేసులు లాంటివి ఉంటాయి కదా, సో అలాంటివైనా అంటించుకోవచ్చు. సో నా దగ్గర షీట్స్ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి అంటిస్తున్నాను. ఇలా అంటించుకుంటే చూడండి చాలా నీట్గా మంచి లుక్ వస్తుందన్నమాట. బ్లూకి ఎల్లో మనకి కరెక్ట్గా మ్యాచ్ అయింది. ఇప్పుడు కింద కూడా మనం ఒకటి అంటించుకుంటే చాలా బాగుంటుంది. సో ఇంకో ముక్క కట్ చేసుకొని దీనికి కూడా పెట్టేసుకోవాలి. ఇలా వేస్ట్గా పనికిరావనేతోనే మనం ఇంట్లోనే పనికొచ్చేలా మంచిగా ఏవైనా రెడీ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ కింద వైపు కూడా దీన్ని పెట్టేసుకున్నాను. సో ఇలాంటి షీట్స్ అయితే మనకి చాలా ఈజీగా ఉంటాయి. బ్యాక్ సైడ్ గమ్ ఉంటుంది కాబట్టి పేపర్ తీసి జస్ట్ ఇలా అంటించుకుంటే అతుకుపోతుంది అనమాట. మామూలు పేపర్స్ అయితే మనం గమ్ వేసి పెట్టాలి. సో ఇదైతే ఈజీగా ఉంటుంది.
చూసారు కదా ఇప్పుడు లుక్ అనేది ఎలా ఉందో. ఇప్పుడు ఇదే షీట్స్తో నేను చిన్న ఫ్లవర్ రెడీ చేసుకున్నాను. సో దాన్ని అయితే ఇప్పుడు మధ్యలో పెట్టుకుంటున్నాను. మధ్యలో చిన్న వైట్ స్టోన్ ఉంటూ పెట్టానండి. సో మీకు ఇలాంటి ఫోమింగ్ షీట్స్ లేనప్పుడు పేపర్తో ఇలాంటి ఫ్లవర్ చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు వెనక ఉన్న లేబుల్ అనేది రిమూవ్ చేసేసి దీన్ని ఇప్పుడు అంటించుకుంటున్నాను. చూడండి ఎంత బాగుంది కదా. సో ఇప్పుడైతే పైన అనేది కలర్ అనేది బాగాలేదు కాబట్టి ఎల్లో కలర్ పెయింట్ అనేది నేను వేసుకుంటున్నాను. ఎందుకంటే మొత్తం బాగుంది, పైన అనేది మనకి కలర్ అనేది చేంజ్ అయిపోయింది కాబట్టి ఇలా కలర్ వేసుకుంటే మనకి మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇప్పుడైతే ఇలాంటి ఫ్లవర్స్ అనేవి నా దగ్గర ఉన్నాయండి, మా పిల్లలు ఆడుకోవడానికి తెచ్చినవి అనమాట ఈ ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు. సో వేస్ట్గా పడి ఉన్నాయి. సో దీన్ని అయితే ఇప్పుడు మన దగ్గర కొబ్బరి చీపురు పుల్లలు ఉంటాయి కదా, సో వాటిని తీసేసుకోండి. తీసుకొని ఇప్పుడు బ్యాక్ సైడ్ నుంచి వీటికి ఇలా స్టిఫ్ చేసుకుంటే మనకి మంచి ఫ్లవర్ వైజ్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా అన్నింటికి ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఉలెన్తో దీన్ని మొత్తం దగ్గరికి కట్టుకోవాలి. అంటే మొత్తం జరిగిపోకుండా ఉంటాయన్నమాట. మొత్తం ఒకేసారి కట్టుకుంటే మనకి ఇది ఒక బొకేలా రెడీ అవుతుంది. సో విధంగా ఉలెన్తో కట్టేసుకోండి. ఉలెన్ లేదంటే థ్రెడ్తో అయినా కట్టేసుకోవచ్చు. ఇలా మొత్తం చుట్టుకున్నాక చూడండి ఫైనల్గా లుక్ అయితే ఇలా ఉంది. సో ఇప్పుడైతే దీన్ని ఇందులో పెట్టుకుంటే మనకి ఎంతో కాస్ట్లీగా కనిపిస్తుంది చూడండి ఈ ఫ్లవర్ వేజ్ అనేది. అసలు ఇది మనం పాడైపోయినంత చిన్న కుండతో తయారు చేసామంటే ఎవరు కూడా నమ్మరు, అంత బాగుంది. చూసారు కదా. ఇప్పుడు మనం ఇది ఇంట్లో ఎక్కడ పెట్టుకున్నా కానీ చాలా బాగుంటుంది. సో నా వీడియోస్ అన్నీ మీకు యూజ్ అవుతాయి అనిపిస్తేనే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇదేమైనా యూజ్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. చూడండి ఎంత బాగుంది కదా. అసలు మనం ఇది తయారు చేసామంటే ఎవరూ నమ్మరు. సో వేస్ట్గా పడేయకుండా ఇలా మనం రెడీ చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ అనేవి నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను టీవీ దగ్గర పెట్టి చూపిస్తాను చూడండి ఎంత లుక్ వచ్చిందో. నచ్చిందా అండి? Thank you for watching.